Archana fine arts academy Deepavali సందర్భంగా శ్రీ శారదా సత్యనారాయణ స్మారక సాహిత్య భారతి జీవన సాఫల్య పురస్కారం శ్రీమతి మన్నెం శారద గారికి గౌరవపూర్వకంగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీమతి మన్నెం శారద గారి గురించి చిన్న వీడియో క్లిప్ ఇప్పుడు చూద్దాం. శ్రీమతి మన్నెం శారద గారు జన్మస్థలం కాకినాడ. వీరు రోడ్స్ అండ్ బిల్డింగ్ డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయ్యారు. శ్రీమతి మన్నెం శారద గారు తెలుగు సాహిత్యంలో ప్రముఖ కథా నవలా రచయిత్రిగా పేరుగాంచారు. ఇటీవల వెలువడిన చిగురాకు రెపరెపలు, మహారాజశ్రీ మామ్మగారు వంటి నవలలు, మన్నెం శారద కథలు అనే కథా సంపుటి ఆమె సాహిత్య ప్రతిభకు నిదర్శనాలు. శారద గారు బాల్యం నుండి వ్రాయడం ప్రారంభించారు. 7 ఏళ్లకి మంత్రి చేసిన ద్రోహం అనే నాటిక, 11 ఏళ్లకి పగబట్టిన పడుచు అనే డిటెక్టివ్ నవల వ్రాసి తగిన బొమ్మలు వేసి ఇంట్లో వారిని చదవమని ఇవ్వడం ద్వారా రచనా వ్యాసంగం మరియు చిత్రకళ వైపు తొలి అడుగులు వేశారు. 16 ఏళ్లకు వరకట్నం మీద వీరు వ్రాసిన వ్యాసానికి ఆంధ్రజ్యోతి నుండి బహుమతి అందుకున్నారు. 1979 నుండి ఆమె రచించిన మొదటి నవల గౌతమి, రెండవ నవల చంద్రోదయం, మూడవ సస్పెన్స్ థ్రిల్లర్ నవల పిలుపు నీకోసమే ఆంధ్రజ్యోతి మొదటి, రెండవ మరియు ఏకైక బహుమతులు పొందాయి. ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్, నిదురించే తోటలోకి అన్న నవలలు ఆమెకెంతో పేరు తెచ్చాయి. శారద గారి రచనలెన్నో కన్నడంలోకి తర్జుమా చేయబడ్డాయి. ప్రముఖ ఆంగ్ల పత్రిక the week వారు మన్నెం శారద గారిని గర్ల్ విత్ గోల్డెన్ పెన్ అని అభివర్ణించారు. ఘట్టమనేని మంజుల గారి ద్వారా వారి కథలు జెమినీ టీవీలో ప్రసారం అయ్యాయి. స్వాతి చినుకులు సీరియల్కి ఆమె సమకూర్చిన డైలాగ్స్కి నంది అవార్డు అందుకున్నారు. అమృతలత జీవన సాఫల్య పురస్కారం అందుకున్న వారు తెలుగు యూనివర్సిటీ వారి సత్కార సన్మానాలని పొందారు. ఈ మధ్యకాలంలో కంప్యూటర్లో పెయింటింగ్ చేస్తూ అద్భుతమైన చిత్రాలతో అంతర్జాల మిత్రులను అలరిస్తున్న శారద గారి చిత్రాలు ఎన్నో పుస్తకాలకు ముఖ చిత్రాలుగా నిలిచాయి.
అందరికీ నమస్కారం. Archana Fine-Arts Academy Houston వారి 45వ వార్షికోత్సవాల్లో భాగంగా సాహిత్య భారతి దీపావళి పురస్కారాల్లో జీవన సాఫల్య పురస్కారం అందుకుంటున్నటువంటి ప్రముఖ రచయిత్రి మన్నెం శారద గారు మంచి కథా రచయిత్రి మాత్రమే కాదు, చక్కని చిత్రకారిణి. వారిని జీవన సాఫల్య పురస్కారంతో ఈరోజు సత్కరించుకోవడం కోసం ఇక్కడికి వచ్చాం.
నమస్కారం madam. So Archana Fine-Arts Academy Houston వారి సాహిత్య భారతి జీవన సాఫల్య పురస్కారం అందుకున్నందుకు చాలా కంగ్రాచులేషన్స్.
Thank you.
దీనికి మీ స్పందన కోసం మేమందరం ఎదురు చూస్తున్నాము.
ముందుగా అందరికీ నమస్కారము. శ్రీ శారదా సత్యనారాయణ స్మారక అవార్డు ప్రదాతలు ఉమా భారతి కౌశల్య గారు, ప్రమీల సూర్యదేవర గారు కలిసి నాకు ఇస్తున్నందుకు జీవన సాఫల్య అవార్డుకి వారికి కృతజ్ఞతలు, నమస్సులు.